Hello viewers, welcome to my channel Wellness Around with Ramu. మొన్న మేము కుంభమేళాకు వెళ్తున్నప్పుడు హైదరాబాద్ దాటిన తర్వాత నిర్మల్ ఏరియాకి వస్తే మా గ్రూప్లో కృష్ణ గారు ఇన్సిస్ట్ చేశారు, మనం నిర్మల్లో ఉన్న బొమ్మలు చూసి వెళ్లాల్సిందేనని. అప్పుడు హైవే దిగి నిర్మల్ ఊర్లోకి వెళ్ళి ఈ కొయ్య బొమ్మల ప్రాంగణాన్ని సందర్శించడం జరిగింది. నూటికి నూరు శాతం హ్యాండ్మేడ్తో తయారైన ఈ అద్భుతమైన కళా సృష్టి వెనుకున్న విధానం అంతా మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. మెస్మరైజ్ కావడానికి సిద్ధంగా ఉండండి. నిజమైన జింకలే ఇక్కడ కూర్చున్నాయేమో, నిజమైన కొంగలే ఇక్కడ నించున్నాయేమో అని మనకు అనిపించడానికి వెనకాల ఉన్న అసలు కథ మీకు ఇప్పుడు చూపిస్తాను. అత్యద్భుతమైన ఈ బొమ్మల యొక్క మొదటి రూపం ఇప్పుడు మీరు చూడబోతున్నారు. Get ready. ఇవండి వాటి యొక్క మొదటి రూపం. మనం భోగి మంటల్లో వేసే చెక్క మొద్దుల్లా ఉన్నాయి కదా. ఈ చెక్క మొద్దులను ఉపయోగించే కళాకారులు అద్భుతమైన కళా సృష్టి చేశారు. ఈ చెక్క మొద్దులను ఉపయోగించే ఇక్కడ మనం చూస్తున్న అనేక అద్భుతమైన బొమ్మలన్నీ వీళ్ళు చేశారు. జింకలు, కొంగలు, చిలుకలు, తాబేళ్లు, ఒకటేంటి ఏ బొమ్మ చూసినా సరే ఆ చెక్క మొద్దుల నుంచి తయారు చేసిన కళా సృష్టే. ఈ గుర్రాలు చూడండి ఎంత బాగున్నాయో, చిలుకలు అద్భుతంగా ఉన్నాయి కదా. ఇలా ఉన్న ఈ మొద్దు చెక్కల్ని ఇలా అందమైన రూపంగా మార్చాలంటే బోల్డంత సృజనాత్మకత కావాలండి. ఆ సృజనాత్మకతని వృత్తిగా ఎంచుకున్న వాళ్ళకి కంటిన్యూటీ ఉండాలంటే వాళ్ళకి లాభదాయకంగా ఉండాలండి. మారుతున్న కాలంలో ఫ్యాషన్ ప్రయారిటీస్ మారి వీటి అమ్మకం తగ్గేసరికి వాళ్ళు కూడా బ్రతుకు తెరువు కోసం వేరే మార్గాలను ఎంచుకున్నారు. అరుదైన ఈ కళ అంతరించిపోతుందన్న విషయం ప్రభుత్వం గుర్తించి వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోగా మిగిలిన కొద్ది మందిని చేరదీసి ఒక సహకార సంఘంలాగా ఏర్పరిచి ఇలాంటి ప్రోత్సాహక పరిశ్రమలను స్థాపించడం జరిగింది. ఇప్పుడు మనం ఆ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్షన్కి వెళదాము. ఒక్కసారిగా ఏదో వేరే ప్రపంచంలోకి వెళ్ళినట్టు అనిపించింది లోపల చూడగానే. విజయవాడ అండి.
హ్యాండ్మేడ్ అంటే నేను ఏదో సింపుల్గా ఊహించుకున్నాను, ఇక్కడ ఇంత డీటెయిల్డ్ వర్క్ జరుగుతుందని తెలీదు. ఇక్కడ ప్రతి రెక్క తయారు చేయాలి, ప్రతి వంపుని తయారు చేయాలి. ఆ ఇందాక మనం చూసిన ఆ చెక్క దొంగల నుంచి వీళ్ళు రకరకాల మొక్కలు తీసుకుంటారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క బొమ్మ చేయటంలో స్పెషలిస్టులు, మరి లేకపోతే రకరకాల బొమ్మలు చేస్తారో తెలియదు. కానీ వాళ్ళు ఆ బొమ్మకు సంబంధించిన విడి భాగాలన్నింటినీ తయారు చేసుకొని వాటిని అంటించి రకరకాల కళాకృతులు తయారు చేస్తున్నారు. వాటిని కత్తిరించడానికి కానీ మళ్ళీ అంటించడానికి కూడా పూర్తిగా సనాతన పద్ధతులనే పాటిస్తున్నారు. దానికి ఎటువంటి ఆర్టిఫిషియల్ గ్లూస్ని వాడటం లేదు వాళ్ళు. ఈ వ్యాఘ్రాన్ని చూడండి, నిజమైన పులిలాగానే కనిపిస్తుంది అక్కడ. ఎంత అద్భుతంగా తయారు చేశారో దీన్ని. ఎన్ని రకాల మొక్కలు కలిపితే ఇది ఈ విధంగా తయారైందో, దీన్ని చేయడానికి వాళ్ళకి ఎన్నాళ్ళు పట్టిందో. అలా నోట్లో చూడండి, ఆ డీటెయిలింగ్ ఎంత చక్కగా చేశారో. ఆ దంతాలు, ఎర్రటి నాలుక, దాని బుగ్గలు, దాని కొండ నాలుక, దాని ముక్కు, కళ్ళు, చెవులు, ఎంతటి ఆర్టిస్టిక్ విజను అండ్ నైపుణ్యం లేకపోతే దాన్ని అంత బాగా తయారు చేయగలరండి. మనం ఇళ్లలో కన్స్ట్రక్షన్స్ అప్పుడు గోడల మీద మక్కు వాడతాం కదా, ఈ చింతపిక్కల గింజల్ని ఉడికించి పేస్ట్ చేసి దాంతో వీళ్ళు ఆ చెక్కల మీద షేపులు మారుస్తున్నారు వాటిని అద్దడం ద్వారా. ఇది ఇంకో పులి, దీని తోక చూడండి అసలు ఎలా పెట్టారో, ఎంత అద్భుతంగా తయారు చేశారు. అదేదో వేటాడటం కోసం బయలుదేరే ముందు నుంచున్నట్టు అలా భీకరంగా. అట్లాగే చిలకలు చూడండి ఎంత చక్కగా చేశారో. ఆ చిలకలు, వాటి గూడు, దాని పెయింటింగ్. ఇంతకుముందు ఈ పెయింటింగ్ కూడా న్యాచురల్ కలర్స్ వాడేవాళ్ళట, అవి దొరక అవైలబిలిటీ లేక ఇప్పుడు వీళ్ళు ఆర్టిఫిషియల్ కలర్స్ వాడుతున్నారు. మామూలుగా అయితే అచ్చులు తయారు చేసి దాంట్లో లిక్విడ్ షీట్ని మార్చిన చెక్కను దేన్నో పోసి తయారు చేస్తారు కదా, కానీ వీళ్ళు అలా కాదండి. ప్రతి బొమ్మని చాలా శ్రద్ధగా జాగ్రత్తగా ఆ ముక్కలు ముక్కల్ని అతికిచ్చి వాటి శరీర భాగాలుగా మార్చి వాటికి మళ్ళీ ఈ మక్కుతో షేపులు మార్చి తయారు చేస్తున్నారు. వండర్ఫుల్ ఆర్ట్ అండి, సూపర్బ్. ఇందాక అనుకున్నాం కదా ఈ పేస్ట్ గురించి, చింతపండులో ఉండే చింతగింజల్ని పొడి చేసి వాటిని మరగబెట్టి ఇలా పేస్ట్ లాగా తయారు చేస్తారు. దీన్నేమో వాటికి మక్కులాగా వాడతారు. అట్లాగే ఇదేమో చెక్కతో పొట్టు అండి, ఆ చెక్క పొట్టుని దానికి యాడ్ చేస్తారు ఆరటం కోసం. ఈ చెక్కను వాళ్ళు దగ్గర ఉన్న అడవి నుంచి అటవీ శాఖ వాళ్ళు సప్లై చేస్తారట. పొనికి చెట్టు అనండి ఇది, పొనికి చెట్టు, పొనికి చెక్క అంటారట. అది విజయవాడలో కూడా కొండపల్లి బొమ్మలు తయారు చేయడానికి దీన్నే వాడతారు అనుకుంటా బహుశా. ఆ కోళ్ళు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, వాటి మొదటి రూపం ఇది, తర్వాత రూపం ఆ పెయింట్ వేసింది. నిజంగా అద్భుతం అండి. ఈ ఆర్ట్ తెలిసిన వాళ్ళు ఇంకా వాళ్ళు ఉండటము, వాళ్ళకి ప్రభుత్వం ప్రోత్సాహకాలు ఇవ్వటం. అసలు చూడండి ఈ ఆవులు కానీ, ఈ ఈ లేళ్ళు కానీ, చిలుకలు కానీ, మనం అందరం చేయాల్సిన పని ఏంటంటే అట్లీస్ట్ మన ఇంట్లో గృహోపకరణాలుగా వీటిని కొనుక్కుందామండి. అంతకుమించి మనం ఏం చేయలేము. వీటి కొనటం ద్వారా ఈ కళని మనం బతికించుకోవచ్చు. అసలు నిజమైన ఆవులు, ఆ దూడలు ఆ పాలు తాగడం కోసం వెళ్తున్నట్టుగా అత్యంత కష్టమైన బొమ్మ అయితే ఇదే అనుకుంటున్నానండి. దీనిలో టూ మచ్ డీటెయిలింగ్ ఉంది.
ఈ ఎద్దుల బండి, ఆ మనిషి పట్టుకోవటం, ఆ తాళ్ళు వెనకాల ఉన్న అవన్నీ కట్టడం సూపర్. వా, ఈ బొమ్మలు ఎంత బాగున్నాయండి అసలు. మనం రకరకాల ఫంక్షన్స్కి బోల్డ్ గిఫ్ట్లు కొంటూ ఉంటాం, అన్నీ కూడా మోస్ట్లీ చైనావే కొంటూ ఉంటాం. ఇక నుంచి మనం ఏ ఫంక్షన్స్కి వెళ్ళినా ఈ బొమ్మల్ని గిఫ్ట్గా ఇవ్వటం ఒక అలవాటుగా మార్చుకుందాం. అట్లాగే మన కళను మనం బతికించుకుందామండి. ఈ వెంకటేశ్వర స్వామి బొమ్మలు చూడండి, రిటర్న్ గిఫ్ట్స్గా ఎంత బాగుంటాయి ఇవి. రిటర్న్ గిఫ్ట్స్గా ఏవేవో ఇస్తూ ఉంటాం. ఎంతకంటే అద్భుతమైన గిఫ్ట్ని మనం రిటర్న్ గిఫ్ట్గా ఇవ్వగలమా అసలు? ఒక విషయం మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నానండి. అంతరించిపోతున్న ఈ కళని కనుమరుగు కాకుండా ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. మన కర్తవ్యం ఏంటంటే దాన్ని బతికించటం. అది మన చేతుల్లోనే ఉంది. మనందరం వాటిని కొనటం మొదలెడదాము. వీలు కుదిరితే ఆ షాప్స్కి వెళ్ళి, వీలు కుదరకపోతే ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. ఆయా వెబ్సైట్స్ని సెర్చ్ చేస్తే ఈజీగా కనుక్కోవచ్చు. సో మన కళను మనం బతికించుకుందామండి, మన వస్తువులను మనం కొనుక్కుందాము. తద్వారా అతి పురాతనమైన ఈ కళ అంతరించిపోదు, అలాగే కళాకారులకు ఉపాధి లభిస్తుంది.